నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఐదు కంపెనీలు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాయి. వివరాల్లోకి వెళితే, కువైట్ ప్రధానమంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ కస్టమ్స్ అధికారుల సమన్వయంతో కువైట్ దేశం నుంచి పెట్రోలియం ఉత్పత్తులను అక్రమ రవాణా చేసే ప్రయత్నాన్ని విజయవంతంగా అడ్డుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. మూడు కంపెనీలకు చెందిన ఐదు కంటైనర్లను తనిఖీ కోసం ఫ్లాగ్ చేసినట్టు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అలాగే పరిశీలించిన తర్వాత కంటైనర్లలో అనుమానాస్పద పదార్థాలతో నిండిన బ్యారెల్స్ ఉన్నట్లు అధికారులు కనుగొన్నారు. నమూనాలను సేకరించి విశ్లేషణ కోసం ప్రత్యేక సాంకేతిక ప్రయోగశాలకు పంపామని చెప్పేసి, ఇది కొన్ని నమూనాలలో కిరోసిన్ ఉన్నట్లు నిర్ధారించింది. తదుపరి దర్యాప్తులో మొదటి మూడు కంపెనీలు కాకుండా మరో రెండు కంపెనీలు కూడా ఈ యొక్క పదార్థాలను ఎగుమతి చేశాయని వెల్లడయ్యింది. ప్రస్తుతం మనం చూసుకుంటే డీజిల్ మరియు కిరోసిన్ ఏదైతే ఉందో, కంపెనీలు ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్ తీసుకున్న తర్వాత అక్రమంగా ఇతర దేశాలకు రవాణా చేస్తూ ఉన్నాయని చెప్పేసి సమాచారం రావడంతో ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు మరియు కస్టమ్స్ అధికారులు సమన్వయంగా ఈ యొక్క ఆపరేషన్ చేపట్టి ఐదు కంపెనీలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే దీనికి సంబంధించిన వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.